అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఎవరైతే ఈ ఈరోజు ఈ జిల్లా సొసైటీ యొక్క ఎన్నికల్లో పాల్గొనిన ఈ అందరూ ఈ members of the district fish district fishermen cooperative society మెంబర్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఈ పీస్ఫుల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత శాంతియుత వాతావరణంలో ఈ సుదీర్ఘంగా ఏదైతే ఈ ఎన్నిక మనకు చాలా సుదీర్ఘంగా పెండింగ్ ఉన్న ఎన్నికని ఇవాళ మనం పూర్తి సంపూర్తిగా మనం కంప్లీట్ చేసుకున్నాము ఇవాళ శాంతియుత వాతావరణంలో. అదేవిధంగా ఎవరైతే ఎన్నిక కాబడ్డారో వాళ్ళంతా ఏకగ్రీవంగా ఎన్నిక అవడం అనేటువంటిది ఇది చాలా నాకు అప్రిషియేటబుల్. ఎందుకంటే సరే సమస్యలు ఉండవచ్చు, వారి వివిధ వర్గాల మధ్యన ఉండొచ్చు, వివిధ కులాల మీద ఉండొచ్చు, ఇవన్నీ కాదు కాకుండా ఇవాళ మేము సక్సెస్ఫుల్గా మా జిల్లా కలెక్టర్ మేడం గారి అయితే ఏంటి, మా ఎస్పీ గారి వారి యొక్క మాకు బందోబస్తు ప్రొవైడ్ చేయడం ఏంటండి, ఇదంతా శాంతియుతంగా జరిగిపోయినందుకు ఈ అంటే ఈ జరిగినందుకు నేను అందరికీ పాత్రికేయుల మిత్రులు కూడా తర్వాత అందరికీ నేను పేరు పేరున నేను నా యొక్క ఇది నేను నేను I'm thankful every one.
ఈరోజు నా మీద నమ్మకం పెట్టిన మా మత్స్యకార కుటుంబాలకి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ మా మత్స్యకార కుటుంబాలు నన్ను అండగా నిలబెట్టి ఈరోజు జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నా వంతుగా మా జిల్లా ఉమ్మడి జిల్లా సొసైటీకి ఏదైతే చేయగలనో అంతకంటే మించి ప్రభుత్వం వరకు వెళ్ళి కూడా పని చేపించి మా సొసైటీలకు అందరికీ సహకరించే విధంగా నేను నిలబడతానని, నా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా ఈ కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటానని సెలవు తీసుకుంటున్నాను. గతంలో మాకు గత సంవత్సరం నవంబర్ ఇరవై రెండు పదకొండో నెల ఎలక్షన్ జరగవలసింది. ఆ రోజు కూడా మంగళవారమే. పైన భగవంతుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి మా మత్స్యకారుల హృదయపూర్వకంగా వారందరి సహకారమే ఉండబట్టే ఈరోజు అదే మంగళవారం తిరిగి ఈరోజు మా మత్స్య సహకార ఎన్నికలు జరగడం జరిగింది. దానికి తోడు ఇక్కడ మాకు ఉన్నటువంటి అధికారులు కూడా సహకరించి పోలీస్ సిబ్బంది, మరి ఆ తర్వాత మా డీడీ వారు, మా ఎఫ్డిఓ సార్లు అందరూ మాకు ఎంతగానో సహకరించి మా విజయానికి సహాయ సహకారాలు అందించారు. అందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తర్వాత నాతో పాటు ఎన్నికైన ఉపాధ్యక్షుడు, మిగతా డైరెక్టర్లు, కార్యవర్గ సభ్యులు కూడా మాకు ప్రతి మూడు నెలలకోసారి జరిగే బాడీ మీటింగ్ అందరూ సహకరించి మనల్ని నమ్ముకొని ఎన్నుకున్న వారి సంఘాల నమ్మకాలని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరూ సహకరించి మన సంఘాల విజయానికి తోడ్పడాలని కోరుకుంటున్నాను.